చూద్దాం ఒకసారి. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకసారి మనం ధ్యానిద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. అక్కడే ఉంటాయి అన్ని విషయాలు. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 2వ వచనం. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. చూద్దాం అక్కడ అసలు సేవకుడు అంటే ఏంటో నేను మీకు తెలియజేస్తాను. ఇందాకేం చేశాను? సంసోను యొక్క పతనానికి కారణాలు చెప్పాను. ఇప్పుడు సేవకుడు అంటే ఏం చేయాలో చెప్తాను. సేవకుడు అంటే ఏం చేయాలో చూడండి. బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకంగాను దుర్లాభాపేక్షతో కాక సిద్ధ మనసుతోను మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు దానిని కాయుడి. ఆమేన్. చూడండి, సేవకుడు ఏం పనులు చేయాలో పేతురు గారు మనకి 7 అంశాలు తెలియజేస్తున్నాడు. మొట్టమొదటిది ఏంటంటే బలము చేత, బలిమి అని అంటే అందరూ బలిమి, నేనెంత బలవంతుణ్ణి, నేనెంత శక్తివంతుణ్ణి, నేనెంత తెలివి కలవాణ్ణి అని నీ తెలివితేటలు నీ బలముతో సేవ చేయకూడదు. దేవుని ఇష్టపూర్వకంగా సేవ చేయాలి. సేవ ఎలా చేయాలంట? దేవునికి ఇష్టపూర్వకంగా, దేవుని చిత్తానుసారంగా, దేవునికి ఇష్టపూర్వకంగా మనం సేవ చేయాలి. ఒకటో పాయింట్. రెండో పాయింట్ చూడండి, దుర్లాభాపేక్షతో కాక. దేంతో కాకండట సేవకుడు? దేంతో? డబ్బు, దుర్లాభ అపేక్ష అంటే లాభాపేక్షతో కాక ఆత్మీయతతో సేవ చేయాలి. రెండో పాయింట్ ఏంటంట? దుర్లాభాపేక్షతో కాక సేవ చేయాలి. మూడోది ఎలా చేయాలంటే సిద్ధ మనసుతో సేవ చేయాలి. చెప్పాలి, గట్టిగా చెప్పండి, దేంతో చేయాలంట? సిద్ధ మనసు కలిగి ఉండి సేవ చేయాలి. కొంతమంది ఉంటారు, ఇవాళ నాకు ఫోన్ రాలేదు, నేను పోవట్లేదు, నాది ఘనమైన పరిచర్య, నన్ను ఫోన్ చేస్తేనే నేను పోతాను అన్నా. నేను ఒక మాట అడుగుతా అనిలన్నా, చేపలు సముద్రంలో ఉంటాయా, మన ఇంట్లో ఉంటాయా? సముద్రంలో ఉంటాయి. చేపలు పట్టుకోవటానికి మనము చేపలు సముద్రం ఉంటాయి కదా, సముద్రం దేనికి సాదృశ్యం? లోకానికి సాదృశ్యం, అవును కదా? మరి మనం లోకంలోకి వెళ్తే చేపలు దొరుకుతాయా, ఇంట్లో కూర్చుంటే దొరుకుతాయా? వెళ్ళాలి కదా. లోకంలో వెళ్లకుండా నేను సేవకున్నాను బోర్డు పెట్టుకుని ఇంట్లో కూర్చుంటే చేపలన్నీ ఎక్కడ ఉంటాయి? లోకం అనే సముద్రంలో నశించిపోయి నాశనానికి వెళ్ళిపోతాయి. మరి మనం జాలర్లు అని పేరు పెట్టాడుగా దేవుడు. మనం జాలరి అన్నప్పుడు, ఆత్మల కాపరి అన్నప్పుడు మనం ఎక్కడికి పోవాలి? లోకంలోకి వెళ్ళాలి, సినిమా థియేటర్ల దగ్గరికి వెళ్ళాలి, ఇంకా ఎక్కడికి వెళ్ళాలి? స్కూల్స్ దగ్గరికి వెళ్ళాలి, కాలేజీల దగ్గరికి వెళ్ళాలి, లాడ్జీల దగ్గరికి వెళ్ళాలి. ఎక్కడ దొరికితే ఆత్మలు? ఎక్కడ గుంపులు గుంపులు ఉంటాయి బాగా? మత్తు పదార్థాలు సేవించే గుంపులు కాడికి వెళ్ళాలి. ఇంకా ఎక్కడ దొరుకుతాయి? ఇంకా ఎక్కడ జాతరలు, ఇంకా మనకి ఉప్పల్లో ఏం దొరుకుతాయి? Sunday market, Monday market, Tuesday market. ఎక్కడ దొరుకుతాయి ఆత్మలు? ఎక్కడ దొరుకుతాయి? ఏడ గుప్పలు గుప్పలు కుప్పలు కుప్పలు ఏడైతే ఉంటే అక్కడికి పోయి మనం నిలబడి.
అవునా కాదా? నిజం చెప్ప, అవునా కాదా? మనం ఇంట్లో కూర్చుంటే ఆత్మల్ని కాపాడతామా చెప్పండి? కాపాడలేం. ఇప్పుడు వాళ్ళంటే కార్పొరేట్ సేవకులు, వాళ్ళ తాతల తండ్రులు చేశారు కాబట్టి సరిపోయింది. మరి మనం ఎట్లా చేయాలి? మనం సేవ చేస్తేనే కదా దేవుడు మనల్ని అభిషేకించి ఇప్పుడు 100 మందిని 1000 మందిగా, 1000 మందిని 10,000 మందిగా, 10,000 మందిని 1,00,000 మందిగా మార్చేది. నువ్వు చేయకుండా మౌనంగా ఉంటే వస్తారా? రారు. ఇక్కడ చెప్తున్నాడు ఒక మాట, ఏమంటున్నాడు తెలుసా? సిద్ధ మనస్సు. నా సేవా జీవితంలో ఒక 8 సార్లు చెప్పులు చూపించాడు దేవుడు. నేను పడుకొని నిద్రపోతుంటే చెప్పులు దేనికి సాదృశ్యం? సిద్ధ మనసు. లే, బయలుదేరి వెళ్ళిపో, లోకంలోకి వెళ్ళిపోయి ఏం చేయాలి? ఏం చేయాలి? సువార్త చెప్పు. సువార్త చెప్పుతూనే ఉండు. ఏదో ఒక మాట వారిని పట్టుకొని వారిని మార్చునుగాక. ఆమేన్. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగుగాక. ఎక్కడెక్కడైతే గుంపులు ఉంటాయో అక్కడక్కడ వాళ్ళు ఇట్లా ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటారా, నువ్వు వాళ్ళకి వ్యతిరేకంగా ఇట్లా వస్తూ ఉండాలి. వాళ్ళు ఇట్లా వెళ్ళిపోతుంటే నువ్వు ఇట్లా పాంప్లెట్ పెట్టుకొని ఇట్లా వస్తున్నావు అనుకో, ఆ పాంప్లెట్లు వారిని మార్చునుగాక. ఏదో ఒక పదము వారిని పట్టుకొనుగాక. ఆ గాలానికి వారు దొరికిదరుగాక. దొరికి వారి జీవితాన్ని నరకం నుంచి తప్పించుకొని నిత్య జీవాన్ని పొందుకొనదరుగాక. కాబట్టి మనం ఎలా ఉండాలంటే తెలుసా? సిద్ధ మనస్సు కలిగి ఉండాలి. గట్టి చెప్పండి, సిద్ధ మనస్సు కలిగి ఉండాలి. మొదటిది దేవునికి ఇష్టానుసారమైన సేవ చేయాలి. రెండోది దుర్లాపేక్షతో కాకుండా సేవ చేయాలి. మూడోది సిద్ధ మనస్సు కలిగి సేవ చేయాలి. నాలుగోది చూడండి, మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయొచ్చు. పై విచారణ అంటే తెలుసా? మన దగ్గరకు వస్తారు, అన్న నాకు పెళ్ళి అయిద్దా కాదన్నా, అన్న ప్లీజ్ అన్న నీకు దండం పెడతన్నా, అన్ని ఎన్ని సంబంధాలు వస్తున్నాయి పోతున్నాయి అన్న, అన్న ప్లీజ్ అన్న నా కోసం ప్రార్థన అన్న అని అడుగుతారు. అన్న నాకు అబ్బాయే కావాలన్నా, ఆల్రెడీ 3 అమ్మాయిలు పుట్టారన్నా అని అడుగుతూ ఉంటారు. ప్రజలు మన దగ్గరకు వచ్చి ఏం అడుగుతారు? బాధలు చెప్పాలి. అప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? పై విచారణ చేయాలి. అంటే దేవుణ్ణి అడగాలి, అబ్బాయి పుడతాడా పుట్టడా, పెళ్ళి అయిద్దా కాదా, ఉద్యోగం వస్తుందా రాదా. దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఏం చెబుతాడు? దేవుడు ఫలానా వాళ్ళ గురించి మనం విజ్ఞాపన చేసినప్పుడు వారికి సంబంధించిన దర్శనం దేవుడు మనకి ఇచ్చునుగాక. అలాగ మనం ఏం చేయాలంటే పై విచారణ చేయాలి. గడి చెప్పాలి, ఏం చేయాలి? పై విచారణ. పై విచారణ చేసి వారికి సంబంధించిన దానికి సంబంధించిన శ్రమకి, ఆ శోధనకి సంబంధించిన జాబ్ మనం చెప్పాలి. ఆ తర్వాత మందను వాచ్మెన్ లాగా కాయాలి. కాయుడి అని రాశాడు చూడండి. మందని ఎప్పుడు ఏం చేయాలంట? మన చేతిలో ఏం పెట్టాడు? దుడ్డుకర్ర పెట్టాడు. దుడ్డుకర్ర పెట్టుకొని ఆ మందని మనం ఏం చేయాలంట? నిత్యము కాస్తూనే ఉండాలి. గట్టి చెప్పండి, ఏం చేయాలంట? కాస్తూనే ఉండాలి. తొడేలు వస్తుంది, క్రూర మృగాలు వస్తాయి, పులి వస్తుంది, సింహం వస్తుంది. ఆ తర్వాత ఏమొస్తాయి? గుంట నక్కలు వస్తాయి, నక్కలు వస్తాయి, కుక్కలు వస్తాయి. గొర్రెలు తినడానికి గొర్రెలకి యాంటీ ఏంటి? సర్పాలు వస్తాయి, కొండ సిలువలు వస్తాయి, ఇలాగా క్రూర మృగాలు వస్తాయి. వాటన్నిటి చేతిలో నుంచి మనం ఎవరిని కాయాలి? మందని కాయాలి. ఐదో పాయింట్ ఏంటంట? మందను మనము కాయాలి. గట్టిగా చెప్పాలి, మందను మనము కాయాలి. మళ్ళీ వాళ్ళకు వచ్చిన సమస్యలకు మనం ఏం చేయాలి? మన సొంతగా చెప్పకూడదు. మన సొంతగా చెప్పిన అమ్మా నీకు అబ్బాయి ఇస్తలే పో అన్నా అనుకో, అబ్బాయి ఈ అమ్మాయి నమ్మిపోద్ది అన్న చెప్పిండని, ఆడ అమ్మాయి పుట్టుద్ది. అమ్మాయి పుట్టగానే తేజోమయ అన్నంత దొంగ పాస్టర్ ఇంకొకడు లేడని ఈ అమ్మాయి దేశమంతా చెప్పుద్ది. అర్థమవుతుందా? అందుకని మనం ఆ విషయం అట్లా చెప్పకుండా మనం ఏం చేయాలంటే, నేను దేవుణ్ణి అడిగి చెప్తా. నేను ఎవరిని అడిగి చెబుతాను? నీకు అబ్బాయి పుడతాడో అమ్మాయి పుడతాడో నేను దేవుణ్ణి అడిగి చెబుతానమ్మా, నాకు టైం ఇవ్వని చెప్పి పై విచారణ చేసి దేవుడు చెప్పినాక మనం వాళ్ళకి చెప్పాలి. తొందరపడి టకా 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 చెప్పించును అనుకో ప్రవచనాలు ఏమైతే తెలుసా, మనం పోయి లోపల కూర్చుంటాం. కాకపోతే లేకపోతే మన పేరును మనమే కూనీ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇంకా చూడండి అక్కడ రాయబడిన మాట, ఇంకొన్ని మాట మూడో వచనం చూడండి. మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువులై నుండట్టు నుండక మందకు మాదిరిలుగా ఉండండి. చెప్పండి ఏం చేయాలంట? ప్రభువులై ఉండట్టు ఉంటారు. నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పిన వాళ్ళతో మాట్లాడకూడదని. వాళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? వాళ్ళు నాతో మాట్లాడతలా కాబట్టి నువ్వు వాళ్ళతో మాట్లాడకూడదు అని ప్రభువులమై ఉన్నట్టు ఉండకూడదు. వాళ్ళ స్వేచ్ఛ. ఇప్పుడు మన చర్చికి చాలా మంది వస్తారండి. వచ్చినప్పుడు మా ఫలానా పార్టీకి వేయాలి మీరు, నేను చెప్పిన పార్టీకి వేయాలి అని మనం చెప్పినాం అనుకో, వాళ్ళ స్వేచ్ఛను మనం ఏం చేసినట్టు? హరించినట్లు. వారి స్వేచ్ఛను, మనకి రాజకీయ సంబంధం ఏంది లేదు, మనకి ఆత్మకు సంబంధమైన స్వాతంత్రమే ఉంది. కానీ వారి రక్త సంబంధాల గురించి కానీ, వారి రాజకీయ సంబంధం కానీ, వారి ఆర్థిక సంబంధమైన విషయాలు మనకి సంబంధమే లేదు. మనం ఏ పొద్దు పాపం చేస్తున్నారా, పాపం నుండి విడిపించాలా, ఆ పాపం ఏ వ్యసనంలో బంధించబడ్డారు, దాని నుంచి వారిని ఎలా విడిపించాలనే స్వేచ్ఛ ఉందిగా తప్ప ఇక మిగతా విషయాల్లో మనకి సంబంధం లేదు. మిగతా వాటిలో మనకి. అందుకని మీరు మందను కాసేటప్పుడు ప్రభువులైనట్టుండి, ప్రభువులాగా ఉండకుండా ఆ మందకి మీరు మాదిరికరులై ఉండుడి. ఎన్నో పాయింట్ అది? ఎన్నో పాయింట్? ఆరో పాయింట్. మందకు మనం ఏమై ఉండాలంట? మాదిరిగా ఉండాలి. అబ్బా మా అన్న దగ్గరికి వెళ్తాడు, మాకు ఏం పట్టించుకోడండి, ఆయన వస్తాడు, ప్రార్థన చేస్తాడు, వెళ్ళిపోతాడండి, ఆయన చెప్పాల్సింది చెప్తాడండి, మేము ఏదన్నా తప్పులు చేస్తే ఇది బైబిల్ ప్రకారం కరెక్ట్ కాదని చెప్పి వెళ్ళిపోతాడండి, అంతే. ఇంకా దానికంటే నువ్వు ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసినావు అనుకో, నువ్వు వాళ్ళని నియంత పాలనలోకి తీసుకుపోయినట్టే. వాళ్ళు కొన్ని రోజులకి నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారు. గుర్తుపెట్టుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. ఆ తర్వాత ఏడో పాయింట్ ఒకసారి చూద్దాం. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమ కిరీటమును పొందుదురు. ఆమేన్. దేవునికి మహిమ. అయితే ఎప్పుడైతే మనం పైన 6 లక్షణాలు కలిగి నమ్మకంగా సేవ చేస్తూ ఉంటామో, మన ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు వాడబారని మహిమ కిరీటాన్ని మనం పొందుకుంటాం. సేవకుడి యొక్క 7 లక్షణాలు ఇవి. చెప్పండి, ఫస్ట్ది ఏం చెప్పినావు? సంసోను పతనానికి 7 లక్షణాలు. రెండోది ఏం చెప్పినావు? సేవకుడు ఎలాంటి లక్షణాలు, దైవ లక్షణాలు కలిగి ఉండాలి. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఇక మూడో విషయం.